విద్యను నేర్పేవాడు గురువైతే విద్యను ఆర్జించేవాడు శిష్యుడు. విద్యయే భావి తరాలకు, సమాజానికి, దేశానికి భవిష్యత్తు. అలాంటి విద్య ప్రైవేటు సంస్థల పరమై వ్యాపారమైపోతుంది. ప్రభుత్వం ఫీ రీయింబర్స్మెంట్ విడుదల చేయకపోవడం వల్ల విద్యా సంస్థలు, కళాశాలలు ఓవైపు బందులు నిర్వహించేది నిర్వహిస్తూ, మరోవైపు ఫీ రీయింబర్స్మెంట్ రాలేదు అనే నెపంతో పేద విద్యార్థుల కుటుంబాల కష్టాన్ని డబ్బుల రూపంలో వసూలు చేస్తున్నాయి. ప్రైవేటు కళాశాలల యాజమాన్యం ఏదో ఒక నెపంతో పేద విద్యార్థులను భయాందోళనకు గురిచేసి ఒరిజినల్ సర్టిఫికెట్లు తమ వద్ద పెట్టుకుంటూ విద్యార్థులకు టీసీ మరియు సర్టిఫికెట్ల గురించి డబ్బులు అడగకూడదని ఉస్మానియా యూనివర్సిటీ నిబంధనలు అన్నీ తుంగలో తొక్కుతూ అవకాశం ఉన్న మేర బ్లాక్మెయిల్ చేస్తూ దోయడమే పనిగా పెట్టుకున్న పరిస్థితి. ఏ రకంగా వీలైతే ఆ రకంగా బ్లాక్మెయిల్ చేస్తూ విద్యా సంస్థలు డబ్బులు వసూలు చేస్తున్నాయి. అదే క్రమంలో మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం షానాజ్ బిఎడ్ ప్రైవేట్ కళాశాలలో ఓ విద్యార్థి బిఎడ్ పూర్తి చేసింది. బిఎడ్కు ప్రవేశ పరీక్ష రాసి మంచి ర్యాంకు పొంది ఆ కళాశాలలో సీటు సంపాదించినప్పటికీ తన చదువు పూర్తయి ఓ పాఠశాలలో టీచర్గా బోధించేందుకు సర్టిఫికెట్ కావాలని అడిగితే మొదట స్కాలర్షిప్ మొత్తం క్లియర్ చేయాలి, లేకపోతే ముప్పై వేల రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని చెప్పారు. దాంతో ఆ విద్యార్థిని తాను తన స్కాలర్షిప్ స్టేటస్ చెక్ చేసుకుని చూడగా తనకు సంబంధించిన మొత్తం రీయింబర్స్మెంట్ కళాశాలకు ప్రభుత్వం చెల్లించింది. ఇదేంటి మొత్తం క్లియర్ ఉందని కళాశాలలో అడగగా ఇంకా రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లిస్తేనే తనకి మొత్తం సర్టిఫికెట్లు ఇస్తామని కళాశాల యాజమాన్యం తేల్చి చెప్పగా దాంతో ఆ విద్యార్థినికి చెల్లించక తప్పని పరిస్థితిలో ఆవేదనతో చెల్లించినప్పటికీ ఏ ఇతర విద్యార్థులు తన వలె బ్లాక్మెయిల్కు గురి కాకూడదు, ఆవేదన పడకూడదు అని చేసిన సాహసం మీరే చూడండి. మీకు తోచిన అభిప్రాయం కామెంట్లో తెలపండి అని కోరుతున్నాం. ఇలాంటి కళాశాలలపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థులు, పట్టణ ప్రజలు కోరుతున్నారు.
Sir may come in?
ఏంటమ్మా?
అదే ఆ రోజు వచ్చాను కదా సార్ సర్టిఫికేట్స్.
ఆ అమౌంట్ పే చేయాలి కదా.
అవును తెచ్చాను సార్, అందుకే కాల్ చేసి ఉంటే morning.
Login login చేస్తా. ఎంత అవ్వలేదు అంత ఎంతలో two thousand Five hundred.
Two five two thousand five hundred.
మరి టీసీ కూడా కలిపా?
అవును, టూ థౌజండ్ స్కాలర్షిప్ పైన.
ఓకే ఓకే, నాకు అర్థమైంది. కూల్గా కూర్చో, అక్కడ సార్ డబ్బులు ఇచ్చే నెంబర్ చెప్పి తీసిస్తాను.
Okay sir.
కూర్చో, కూర్చో.
కూర్చో కూర్చోమ్మా.
ఏది పాస్ అవుట్ బ్యాచ్ వీళ్ళు?
పాస్ అవుట్ సర్టిఫికేట్స్ ఇవ్వాలి.
ఓకే ఓకే,
ఇద్దామని ఒక రోజు వస్తే సార్ వాళ్ళు ఏమన్నారు, టూ థౌజండ్ టూ ఉందన్నారు.
సరే అది బుక్ చూసి ఇస్తావా రాజా?
చూసాం, అయిపోయింది. ఆమె టూ థౌజండ్ ఇస్తుందంట.
ఆ,
మరి టీసీ ఇచ్చినందుకు ఫైవ్ హండ్రెడ్. ఆ రోజు ఏమన్నా జిరాక్స్ ఫొటోస్ కావాలి సార్ నాకు బీఈడీ అంటే ఫొటోస్ తీసుకెళ్ళింది ఆమె. ఏదో స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో టీచింగ్ చేస్తుందంట.
ఓకే ఓకే. ఉమ్.
ఆమె టూ ఫైవ్ ఇస్తే ఆమె మనం ఇచ్చేస్తే సరిపోతుంది. బుక్ ఒకసారి చెక్ చేయండి.
అదే బుక్ చెక్ చేసి ఇస్తా. ఓకే ఓకే, నేను ఇస్తాను, నేను చూస్తాను.
నేను ఫెయిల్ అయి ఉంటుంది.
నువ్వు వీళ్ళంతా ఇయ్యలేదు, ఫెయిల్.
ఆహా,
రికార్డ్ డైరెక్ట్
బాగుంది. వాట్సాప్లో పెడితే సరిపోయింది ఇక.
అవసరం లేదు సార్. ఇప్పుడు మార్క్స్ సబ్మిట్ చేసిన తర్వాత ఈ రోల్ నెంబర్ ఉంది కదా, ఆ రోల్ నెంబర్ మార్క్స్ తీసేసి ఎఫ్ వన్ పెట్టించారు.
అవునవును,
వాళ్ళు వచ్చినాక చూద్దాం.
ఓకే.
అర్థమైంది కదా? ఆన్లైన్ చేస్తాం పేమెంట్.
కాదు, క్యాష్ చేసిన సార్.
క్యాష్ ఎంత?
Two thousand five hundred.
రాజు,
రాజు వస్తే తీసి. ఇప్పుడు ఏది ఓన్లీ మెమోస్ తీసుకోవాలా, TC కూడా తీసుకోవాలి.
Memos, T C.
నీ ఒరిజినల్స్ అన్నీ నువ్వు తీసుకున్నావు కదా,
డిగ్రీ ఉంది సార్ ఇక్కడ.
ఏ బ్యాచ్ అమ్మా?
Twenty two batch madam.
Twenty two వస్తుంది.
పెండింగ్ ఉందంటే తీసుకో.
బుక్లో చూడండి, రాజు.
అదే బుక్ రాజు వస్తాడు, నేను చూసి ఇట్లా చూసినా రేపు పెండింగ్
ఆ రోజు వచ్చినమ్మాయా నువ్వు?
అవును మేడం, మొన్న థర్స్డే.
ఒకరోజు వచ్చి ఫొటోస్ తీసుకోవాలి.
అవును అవును
ఆ రోజు అమౌంట్ లేవని ఫొటోస్ ఇస్తాడు అబ్బాయి.
ఏం చేస్తానంటే ర్యాండమ్ ఒక పేజ్
క్లియర్ అని రాయింది నాయన.
క్లియర్ అని రాసి ఇచ్చేస్తాను.
తర్వాత ఒక పేజీలో మూడు నాలుగు హాల్ టికెట్ నెంబర్
ఇచ్చి
ఓ రాజు ఎటు?
ఉన్నాడు బయట ఉన్నాడు.
వచ్చిందా అమ్మాయి?
రాజు ఆ బుక్కులు చూస్తున్నాను.
అంటే ఫస్ట్ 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 ఒక నెంబర్లో చూద్దామా, లేకపోతే ఒక పేజీలో ఒక మూడు ర్యాండమ్ ఏదన్నా ఫస్ట్ వచ్చింది అట్లంటారా? ఒకటో నెంబరు పన్నెండు పదకొండు ఇరవై నాలుగు పన్నెండు పదకొండు పద్నాలుగు నలభై నాలుగు నలభై రెండు పద్దెనిమిది పంతొమ్మిది నలభై.
సార్. May come.
ఏంటమ్మా?
అదే ఆ రోజు వచ్చారు కదా సార్ సర్టిఫికేట్స్.
అమౌంట్ పే చేయాలి కదా.
అవును తెచ్చాను సార్, అందుకే కాల్ చేసి ఉంటే మార్నింగ్.
బాబు బాబు ఇచ్చేస్తా. ఎంత అరవై అంత ఎంతనో two thousand five hundred.
Two five two thousand five hundred.
మరి టీసీ కూడా కలిపా?
అవును, టూ థౌజండ్ స్కాలర్షిప్ పైన.
ఓకే ఓకే, నాకు అర్థమైంది. కూల్గా కూర్చో అక్కడ, సార్ డబ్బులు ఇచ్చే నెంబర్ చెప్పి తీసిస్తాడు.
Okay sir.
కూర్చో, వెళ్ళి కూర్చో కూర్చో కూర్చోమ్మా.
కూర్చో.
ఏది పాస్ అవుట్ బ్యాచ్ వీళ్ళు?
పాస్ అవుట్ సర్టిఫికేట్స్ ఇవ్వాలి.
ఓకే ఓకే
ఇద్దామని ఒక రోజు వస్తే సార్ వాళ్ళు ఏమన్నారు, టూ థౌజండ్ టూ ఉందన్నారు.
సరే, అది బుక్ చూసి ఇస్తావా రాజా?
చూసాం, అయిపోయింది. ఆమె టూ థౌజండ్ ఇస్తుందంట.
ఆ,
మరి టీసీ ఇచ్చినందుకు ఫైవ్ హండ్రెడ్. ఆ రోజు ఏమన్నా జిరాక్స్ ఫొటోస్ కావాలి సార్ నాకు బీఈడీ అంటే ఫొటోస్ తీసుకెళ్ళింది ఆమె. ఏదో స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో టీచింగ్ చేస్తుందంట.
ఓకే ఓకే. ఉమ్.
అవి టూ ఫైవ్ ఇస్తే అవి మనం ఇచ్చేస్తే సరిపోతుంది. బుక్ ఒకసారి చెక్ చేయండి.
అదే బుక్ చెక్ చేసి ఇస్తా. ఓకే ఓకే, నేను చూస్తాను సార్.
చెక్ చేయలేదండి.
నువ్వు వీళ్ళంతా ఇవ్వలేదు, ఫెయిల్.
ఆహా,
రికార్డ్ డైరెక్ట్
బాగుంది. వాట్సాప్లో పెడితే సరిపోయింది ఇక.
అవసరం లేదు సార్. ఇప్పుడు మార్క్స్ సబ్మిట్ చేసిన తర్వాత ఈ రోల్ నెంబర్ ఉంది కదా, ఆ రోల్ నెంబర్ మార్క్స్ తీసి ఎఫ్ వన్ పెట్టింది సార్.
అవునవును,
వాళ్ళు వచ్చినాక చూపిద్దాం, అర్థమైంది కదా?
ఓకే.
ఆన్లైన్ చేస్తాం పేమెంట్.
కాదు, క్యాష్ చేసిన సార్.
క్యాష్ ఎంత?
Two thousand five hundred.
రాజు,
రాజు వస్తే తీసి ఇస్తాను. ఇప్పుడు ఏది ఓన్లీ మెమోస్ తీసుకోవాలా, TC కూడా తీసుకోవాలి.
Memos, T C.
నీ ఒరిజినల్స్ అన్నీ నువ్వు తీసుకున్నావు కదా,
డిగ్రీ ఉంది సార్ ఇక్కడ.
ఏ బ్యాచ్ అమ్మా?
Twenty two batch madam.
Twenty two వస్తుంది.
పెండింగ్ ఉందంటే తీసుకో.
బుక్లో చూడండి, రాజు
అదే బుక్ రాజు వస్తాడు, నేను చూసి అప్లై చేసిన రేపు వస్తాను, తీసుకో.
ఆ రోజు వచ్చినమ్మాయ నువ్వు ఒకరోజు వచ్చి ఫొటోస్ తీసుకోవాలి.
అవును మేడం, మొన్న థర్స్డే. అవును అవును మేడం.
ఆ రోజు అమౌంట్ లేవని ఫోటోలు ఇస్తాడు అబ్బాయి.
ఏం చేస్తానంటే ర్యాండమ్ ఒక పేజీ
క్లియర్ అని రాయింది అంతా.
ఎవరైనా రాసి
తర్వాత ఒక పేజీలో ఒక మూడు నాలుగు హాల్ టికెట్ నెంబర్
ఇచ్చి
ఓ రాజు ఎటు?
ఉన్నాడు బయట ఉన్నాడు.
చూద్దామా మరి?
రాజు ఆ బుక్కులు చూస్తున్నాను.
అంటే ఫస్ట్ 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 ఒక నెంబర్ వరకు చూద్దామా, అంటే ఒక పేజీలో ఒక మూడు ర్యాండమ్
ఏదన్నా ఫస్ట్
అట్లంటారా? ఒకటో నెంబరు పన్నెండు పదకొండు ఇరవై నాలుగు పన్నెండు పదకొండు పద్నా నలభై నాలుగు నలభై రెండు పద్దెనిమిది పంతొమ్మిది నలభై.